జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 69వ భాగము. రావణుని తమ్ముడు మహావీరుడైన కుంభకర్ణుడు రాముని చేతిలో మరణించాడు. కుంభకర్ణుడు మరణించాడని తెలిసి రావణుడు భోర్న విలపించాడు. అప్పుడు త్రిశిరుడు రావణుని చూసి ఇలా అన్నాడు: ఓ రాక్షసరాజా, కుంభకర్ణుడు మరణించాడు నిజమే, కానీ వీరుడవైన నీవు ఈ మాదిరి శోకించడం తగదు. నీవు మూడు లోకములను గెలవ సమర్థుడవు. అట్టి నీవు ఒక సామాన్యుని వలె ఇలా శోకించడం తగదు. నీ వద్ద బ్రహ్మదేవుడు ప్రసాదించిన అస్త్రములు, శక్తి కవచము, ధనుస్సు, దివ్యమైన రథము ఉన్నాయి కదా, మరి చింత ఎందుకు? ఓ రావణ, నీవు ఎన్నోసార్లు దేవతలను దానవులను ఓడించావు. అట్టి నీవు నీ వద్ద ఉన్న అస్త్రశస్త్రములతో రాముని ఓడించలేవా? పైగా మేమంతా నీ వెంట ఉన్నప్పుడు నీకు దిగులు ఎందుకు? ఇప్పుడే నేను రణభూమికి వెళతాను, నీ శత్రువులను సంహరిస్తాను, విజయంతో తిరిగి వస్తాను. నా చేత చంపబడ్డ రాముని నీవు చూడగలవు అని పలికాడు త్రిశిరుడు. త్రిశిరుని మాటలకు రావణుడు ఎంతో సంతోషించాడు. త్రిశిరుని వెంట దేవాంతకుడు, నరాంతకుడు, అతికాయుడు బయలుదేరారు. వారి వెంట రావణుని కుమారులు కూడా యుద్ధానికి బయలుదేరారు. వారందరూ ఆకాశంలో ఎగురగల సమర్థత ఉన్నవారు, పైగా మాయాయుద్ధములో ఆరితేరినవారు. అందరూ దేవతలతోనూ దానవులతోనూ యక్షులు, గంధర్వులు, పన్నగులతోనూ యుద్ధము చేసి వారిని ఓడించిన పరాక్రమవంతులు. అందరికీ అస్త్రవిద్య బాగా తెలుసు. పైగా అందరూ వరములు పొందారు. రావణుడు తన కుమారులను కౌగలించుకొని వారిని ఆశీర్వదించి యుద్ధమునకు పంపాడు. రావణుడు తన కుమారుల రక్షణ కొరకు ప్రత్యేకంగా తన సోదరులు యుద్ధోన్మతుడైన మహోదరుని, మత్తుడైన మహాపార్శ్వుడిని పంపాడు. త్రిశిరుడు, అతికాయుడు, దేవాంతకుడు, నరాంతకుడు, మహోదరుడు, మహాపార్శ్వుడు యుద్ధానికి మహోత్సాహంతో బయలుదేరారు.
మహోదరుడు ఐరావతమును పోలిన ఏనుగునెక్కి యుద్ధానికి వెళ్ళాడు. రావణుని కుమారుడు త్రిశిరుడు రథము మీద బయలుదేరాడు. రావణుని కుమారుడు అతికాయుడు కూడా రథము మీద బయలుదేరాడు. నరాంతకుడు తెల్లటి గుర్రమును ఎక్కి యుద్ధానికి బయలుదేరాడు. చేతిలో ప్రాస అనే ఆయుధమును ధరించాడు. దేవాంతకుడు పరిఘ అనే ఆయుధమును ధరించి బయలుదేరాడు. మహాపార్శ్వుడు గదను చేత ధరించి బయలుదేరాడు. వారి వెనుక రాక్షస సైన్యము బయలుదేరింది. వారందరూ వస్తే విజయులై తిరిగి రావాలి, లేకపోతే యుద్ధములో మరణించి వీరస్వర్గము పొందాలి అనే కృతనిశ్చయంతో ఉన్నారు. వారందరూ పెద్దగా గర్జిస్తూ సింహనాదాలు చేస్తూ వెళుతున్నారు. వాళ్ళ అరుపులతోనూ సింహనాదాలతోనూ భూమి ఆకాశము బద్దలవుతున్నాయా అన్నట్టు ఉంది. వారందరూ లంకానగరము వెలుపలికి వచ్చి వానర సైన్యమును చూశారు. వానరులు కూడా రాక్షస సైన్యమును చూశారు. వానరులందరూ తమ తమ చేతులతో పెద్ద పెద్ద వృక్షములను పర్వతములను ఎత్తి పట్టుకొని అరుస్తున్నారు. యుద్ధానికి సన్నద్ధమవుతున్నారు. వానరుల అరుపులు విన్న రాక్షసులు వారికన్నా ఇంకా గట్టిగా అరుస్తున్నారు, గర్జిస్తున్నారు, వికటాట్టహాసము చేస్తున్నారు. వానరులు కొంతమంది నేల మీద, మరికొంతమంది ఆకాశములోకి ఎగిరి యుద్ధము చేస్తున్నారు. రాక్షసుల మీద వృక్షములను రాళ్లను విసురుతున్నారు. రాక్షసులు వదులుతున్న బాణములను ఎదుర్కొంటూ రాక్షసుల మీదికి పర్వతములను విసురుతున్నారు. వానరులు విసురుతున్న పర్వతముల కింద పడి రాక్షసులు పొడి పొడి అవుతున్నారు. వానరులు విజృంభించి కవచములను ధరించిన రాక్షసులను వెతికి వెతికి మరీ చంపుతున్నారు. వారి రథములను విరగ్గొడుతున్నారు. మరికొందరు వానర వీరులు గుర్రములను, ఏనుగులను, వాటి మీద ఎక్కిన వారిని చంపుతున్నారు. రాక్షసులు బాణాలు వేసే లోపల వారి మీద పెద్ద పెద్ద పర్వత శిఖరములు, బండరాళ్ళు పడుతున్నాయి. ఆ దెబ్బకు వారు చేతిలో బాణములు చేతిలోనే ఉన్నట్టు మరణిస్తున్నారు. కింద పడ్డ రాక్షసులను వానరులు గోళ్లతో చీలుస్తున్నారు, పిడికిళ్లతో గుద్దుతున్నారు. రాక్షసులు కూడా వాడి అయిన బాణములతో వానరుల శరీరములను చీలుస్తున్నారు.
శూలములతోనూ ముద్గరలతోనూ కత్తులతోనూ పరిగలతోనూ కొడుతున్నారు, చంపుతున్నారు. ఆ ప్రకారంగా వానరులు రాక్షసులు వారి వారి ప్రభువులకు జయము సంపాదించి పెట్టడానికి ఒకరిని ఒకరు దారుణంగా చంపుకుంటున్నారు. రణభూమి అంతా రక్తసిక్తమైంది. రణభూమి అంతా వానరుల యొక్క రాక్షసుల యొక్క మృత కళేబరములతో నిండిపోయింది. తమ తమ ఆయుధములు విరిగిపోగా రాక్షసులు వానరులతో ద్వంద్వ యుద్ధము చేస్తున్నారు. ఒకరిని ఒకరు చంపుకుంటున్నారు. రాక్షసుల మీదికి విసరడానికి వానరులు తెచ్చిన వృక్షములను పర్వతములను వారి నుండి లాక్కుని రాక్షసులు వానరులను చంపుతున్నారు. అలాగే వానరులు కూడా రాక్షసుల చేతిలో ఉన్న ఆయుధములను లాక్కొని వాటితోనే రాక్షసులను చంపుతున్నారు. వానరులు రాక్షసులు ఒకరి శరీరములను ఒకరు బద్దలు కొట్టుకుంటున్నారు, సింహనాదాలు చేస్తున్నారు. యుద్ధము చేయడానికి వృక్షములు పర్వతములు దొరకని వానరులు విరిగిన రథములను ఏనుగు కళేబరములను ఆయుధములుగా చేసుకుని రాక్షసులను చంపుతున్నారు. వానరులు విసురుతున్న వృక్షములను పర్వత శిఖరములను రాక్షసులు అర్ధచంద్ర బాణములతోనూ భల్ల బాణములతోనూ పిండి పిండి చేస్తున్నారు. యుద్ధభూమి అంతా వానరులు రాక్షసుల కళేబరాలతోనూ ఏనుగులు గుర్రముల కళేబరములతోనూ విరిగిన రథములతోనూ నిండిపోయి నడవడానికి కూడా వీలు కాకుండా ఉంది. వానరులు ఇంక తెగించారు. రాక్షసులతో తెగించి పోరాడుతున్నారు. వానరుల దెబ్బకు రాక్షసులు వందలు వేలు మరణిస్తున్నారు. వానరులు హర్షధ్వానాలు చేస్తున్నారు. పైనుండి దేవతలు, గంధర్వులు, యక్షులు రాక్షసుల పరాజయాన్ని చూసి సంతోషిస్తున్నారు. ఇది చూసిన నరాంతకుడికి కోపం మిన్నుముట్టింది. తన గుర్రము మీద ప్రాస అనే ఆయుధమును ధరించి వాయువేగముతో యుద్ధభూమి అంతా కలయదిరుగుతున్నాడు. నరాంతకుడు తన ప్రాసాయుధంతో దెబ్బకు 700 మంది వానరులను చంపుతున్నాడు. వానరులు అతడిని ఎదుర్కోవాలి అని అనుకునే లోపలనే నరాంతకుడు వారిని చంపుతున్నాడు. అతి వేగంగా తిరుగుతున్నాడు నరాంతకుడు. వానరులు వృక్షములను కొండలను పెకలించే లోపే నరాంతకుని ప్రాసకు బలి అవుతున్నారు. కార్చిచ్చు అరణ్యమును కాల్చినట్టు నరాంతకుడు వానర సేనలను కాలరాస్తున్నాడు.
నరాంతకుడు ఆ ప్రాసను ఎత్తుకొని గుర్రము మీద తిరుగుతుంటే వానరులు మాట్లాడుకోవడానికి కానీ నిలబడుటకు కానీ వీలు కావడం లేదు. నిలబడ్డవారిని నిలబడ్డట్టు, ఎగిరిన వారిని ఎగిరినట్టు కొడుతున్నాడు. ఆ నరాంతకుడు వానరాంతకుడుగా ప్రకాశిస్తున్నాడు. నరాంతకుని ప్రాసాయుధము ధాటికి తట్టుకోలేక వానరులు పెద్దగా కేకలు పెడుతున్నారు. వానరులందరూ సుగ్రీవుని వద్దకు పరిగెత్తారు. సుగ్రీవుడికి నరాంతకునికి భయపడి పారిపోతున్న వానరసేన కంటపడింది. వారి వెంట గుర్రమెక్కి తరుముతున్న నరాంతకుడు కంటపడ్డాడు. వెంటనే అంగదుని చూసి సుగ్రీవుడు ఇలా అన్నాడు, అంగదా, అటు చూడు, ఆ గుర్రము మీద ఎక్కి వానరులను తరుముతున్న ఆ రాక్షసుడిని చూడు. వాడిని వెంటనే చంపు, వానరులను వెనక్కు మళ్ళించు అని అన్నాడు. వెంటనే అంగదుడు ఆకాశములోకి ఎగిరాడు. నరాంతకుని ముందు నిలిచాడు. వాడితో ఇలా అన్నాడు, నీ ప్రాస ప్రతాపము సామాన్య వానరుల మీద కాదు, నా మీద చూపించు అని రొమ్ము విరుచుకుని నిలబడ్డాడు. ఆ మాటలు విన్న నరాంతకుడు తన ప్రాసను అంగదుని మీదికి విసిరాడు. అది అంగదుని వక్షస్థలమును తాకి రెండు ముక్కలై కింద పడిపోయింది. వెంటనే అంగదుడు తన అరిచేతితో నరాంతకుడు ఎక్కిన గుర్రము తల మీద బలంగా కొట్టాడు. ఆ దెబ్బకు ఆ గుర్రము కింద పడిపోయింది. గిలగిలా కొట్టుకుని మరణించింది. తన గుర్రము చావడము చూసిన నరాంతకుడు తన పిడికిలితో అంగదుని తల మీద కొట్టాడు. ఆ దెబ్బకు అంగదుని తల పగిలింది, రక్తం కారింది, స్పృహ తప్పింది. అంతలోనే తెలివి వచ్చిన అంగదుడు తన పిడికిలి బిగించి నరాంతకుని వక్షస్థలము మీద బలంగా బాదాడు. ఆ దెబ్బకు నరాంతకుడి గుండెలు బద్దలయ్యాయి. కింద పడిపోయాడు. గిలగిలా కొట్టుకొని మరణించాడు. అంగదుని చేతిలో నరాంతకుడు చావగానే వానరులు హర్షధ్వానాలు చేశారు. నరాంతకుని చంపినందుకు రాముడు అంగదుని ప్రశంసించాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 69వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.